హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది విజయవాడ కనకదుర్గమ్మ గుడికి కిలోమీటర్ దూరంలో ఉండే భవానీపురం కామకోటి నగర్లో రెండు వందల గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఇండివిజువల్ హౌస్ డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. ఇది ఉత్తరం నడకదారి, తూర్పు గుమ్మాల్లో కట్టిన ఇల్లు అన్నమాట. ఇది సుమారుగా ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇది కట్టి. ఇక్కడ గజం స్థలం ఎనభై వేలు పైన ఉంటుంది. ఇప్పుడు మనకి ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చింది. కోటి అరవై లక్షలకి చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా అయితే బాగుంది. ముప్పై మూడు అడుగుల రోడ్డుకి మూడవ ఇల్లు. ఇంటికి ఎనిమిది అడుగుల సందుదారు ఉంటుంది. ఇది జాయింట్ నడకదారి. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.